దురదృష్టకరం. మా నియోజకవర్గానికి చెందినటువంటి సుధారాణి అనేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో యాక్టివిస్ట్గా ఉండడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫాలోవర్గా ఉండటము, మరి ఆవిడ్ని కూటమి ప్రభుత్వం వచ్చాక ఏదైతే రాష్ట్రంలో రెడ్ బుక్ పాలిటిక్స్ నడుస్తూ ఉన్నాయో, మరి రీసెంట్ టైమ్స్లో మనం చూస్తున్నట్టయితే హైదరాబాద్లో అంటే తెలంగాణలో సిరిసిల్లలో ప్రభుత్వం మారింది, వీళ్ళంతా కూడా ఒక హెరాస్మెంట్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ ఉంటే కష్టమేమో, ఈ ఇద్దరు పిల్లల్ని అక్కడ చదివించుకుందాము, ఏదో పని చేసుకుందామని చెప్పి ఊరు కూడా వదిలి మరి వలస వెళ్ళి సిరిసిల్లలో ఉంటుంటే మరి ఏం పాపం చేశారో అన్నట్టుగా అక్కడి నుంచి ఈ కుటుంబాన్ని, ఈ చిన్నారులు ఇద్దరిని తీసుకొచ్చి మరి 4 రోజులుగా కూడా ఏ విధంగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి మరి థర్డ్ డిగ్రీ ఏ విధంగా ఆమె మీద ఉపయోగించి మరి ఈరోజు జైలు పాలు చేశారో మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. మరి ఆ 4 రోజుల్లో తను అనుభవించినటువంటి బాధని, కష్టాన్ని, హరాస్మెంట్ని, అలాగే ఆ స్టేషన్లో, టౌన్ స్టేషన్లో సిఐ రమేష్ అనే అతను తన్ని తీసుకువచ్చినప్పుడు మరి ఏ విధంగా తనను తిట్టి, తనను కొట్టి, తనను నానా మాటలని అసలు అటువంటి అసభ్య పదాలు వాడి ఆఖరికి ఈ చిన్నారులని వాళ్ళ గార్డియన్, వాళ్ళ మామగారిన ఈయనకు హ్యాండ్ ఓవర్ చేస్తూ ఈ పిల్లల్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి పరిస్థితిని మనం చూసాం. మరి ఈ రోజున తన లోపల సుధారాణితో ములాఖత్ అయి, ఎలా ఉన్నావమ్మా, ఏంటి, మన నాయకుడు జగనన్న మనకు అండగా ఉన్నాడు, మీకు భరోసా నిమ్మన్నాడు, మీకు మన పార్టీ తోడుగా ఉంటుంది అని చెప్పి ఒక భరోసాని తనకి ఇవ్వడం అనేది జరిగింది. మరి తనని కలిసినప్పుడు తను అనుభవించినటువంటి చిత్రహింసల గురించి చెప్తుంటే ఒకసాటి మహిళగా ఇంత దారుణంగా కూటమి ప్రభుత్వంలో మరి ఈ విధంగా ఒక మహిళని కూడా చూడకుండా మరి ఈ టౌన్ సిఐ ప్రవర్తించడము, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడం అనేది చూస్తుంటే ఖచ్చితంగా నాకు అనిపిస్తూ ఉంది, మరి రాజకీయ ప్రెషర్స్ వలనో వాళ్ళు పోలీసులు కూడా మితిమీరి హద్దుమీరి చేస్తున్నాము అని వాళ్ళకు అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. అయినప్పటికీ కూడా ఈ పొలిటికల్ ప్రెషర్స్ వల్ల మరి ఈ విధంగా వీళ్ళు చేస్తున్నారేమో అని కూడా అనిపిస్తూ ఉంది. మరి తను తన బాధ చెప్పినప్పుడు 4 డేస్ తన్ని ఏ విధంగా స్టేషన్లోకి తిప్పి ఇబ్బంది పెట్టినటువంటి విషయాల్ని చెప్తూ ఉంటే ఏమైపోతున్నామో, అసలు రాజకీయాలు ఏమవుతా ఉన్నాయి, ఎక్కడున్నామో, ఇదా మహిళలకు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉన్నారు ఏంటి అని చెప్పి ఈరోజు మనం చూస్తూ ఉంటే వీళ్ళు చేసిన తప్పేంటండి? సో కాబట్టి ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇవన్నిటికీ కూడా బాధ్యత వహించాలి. ఇవన్నీ కూడా కౌంట్ అవుతాయి, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. కానీ ఇలాంటి ఎవరికైనా కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాము, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, సోషల్ మీడియా ఫాలోవర్స్కి, యాక్టివిస్ట్కి, అందరికి కూడా, అభిమానులు అందరికీ కూడా అండగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.